చేశాడు? డైరెక్ట్గా దీంట్లో కాకుండా కార్పొరేషన్గా పెట్టాడు.
హ్మ్.
ఆ కార్పొరేషన్లో ఈ బల్క్ అమౌంట్ కనబడుతుంది, ఆదాయం పాతిక వేల కోట్లు ఏడాదికి ఆదాయం కనబడుతుంది.
హ్మ్.
మనకి హౌసింగ్ లోన్ అడిగేటప్పుడు ఏం చూస్తాడు?
అవును. హ్మ్.
మన ఇప్పుడు ఆదాయ వనరులు చూస్తాడు, ఫ్యూచర్ ఎట్లా వచ్చేది అనేది చూస్తాడు.
మన సిబిల్ స్కోర్. అదే. అదే. అవును.
దాని ప్రకారం చూసి ఓహో వీళ్ళకి ఏడాది పాతిక వేల కోట్లు వస్తున్నాయి, బాగానే ఉంది వీళ్ళ పని అని చెప్పేసి, సరే ఎంత కావాలి నీకు అప్పు అంటే ఓ పదివేల కోట్లు కావాలంటే సరే తీసుకుపోండి అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే తీసుకున్నారు వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు అట్ట కాదు కదా, ఇది కార్పొరేషన్ వైపు రాదు కదా. ఒకవేళ వచ్చినా ఇదివరకు డబ్బులు రావుగా, ఇంకా తగ్గుతాయి కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ రేటు తగ్గించినప్పుడు ఆదాయం తగ్గుతుంది కదా, మరి అప్పుడు ఎట్లాగ ఇస్తాడు లోను?
అవును. అంతే కదా! అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి వాటి మీద వర్కౌట్ కాదు, ఇంకేదో కొత్త రకం కావాలి.
హ్మ్. హ్మ్.
అది ఏదో చెప్పుంటారు మేబీ, నాకు ఈ రూట్లో కావాలి, ఈ రూట్లో.
హుహు. హ్మ్. కానీ ఈ ఎఫ్ఆర్‌బిఎం నిబంధనల ప్రకారం అప్పులు తీసుకోవడం ఇవన్నీ సంక్షేమానికి సంబంధించి ఆ నిధులకి లేదంటే జీతాలకి ఇవన్నీ గదా! అమరావతికి దానికి కూడా ఏమైనా సంబంధం ఉంటదా? అమరావతి పూర్తి చేయడానికి లేదంటే అడిషనల్‌గా ఏమైనా నిధులు అడుగుతారా?
నేను అనుకోవడం అమరావతికి ఏదైనా ఒక కార్పొరేషన్ లాగా పెడతారనుకుంటున్నా.
ఆహా!
అమరావతికి ఒక కార్పొరేషన్ పెట్టారనుకోండి, దానికి మంచి వే ప్లాన్ చేయొచ్చు ఫండింగ్.
హ్మ్. ఫండింగా? హ్మ్. హ్మ్.
ఎట్లా అంటే ఒకటి కేంద్ర ప్రభుత్వం అప్పు ఇవ్వచ్చు, నాబార్డు నుంచి లోన్స్ తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అట్లాగే కేంద్రం ఇప్పుడు కొంత నిధులు ఇవ్వాలి అమరావతికి.
హ్మ్.
నాకు తెలిసి కేంద్రం పదిహేను వేల కోట్ల దాకా ఇస్తుంది,
అదే మొన్న అడిగారుగా పయ్యావుల కేశవ్. హ్మ్.
ఇస్తారు ఒకేసారి కాకపోతే.
హ్మ్. హ్మ్.